ఇరవై ఒకటి తారీఖు నాడు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారి మన కొడంగల్ కాన్స్టిట్యున్సీకి ముఖ్యమంత్రి వర్యులు రావడం రేపు ఇరవై ఒకటి సాయంత్రము మూడు గంటలకు రావడం జరుగుతున్నది. కాబట్టి మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా సమావేశానికి అందరూ భారీ ఎత్తున రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మన కొడంగల్లో అభివృద్ధి కార్యక్రమాలకు మరి కొడంగల్ కాన్స్టిట్యున్సీలో మెడికల్ కాలేజ్ కానీ, ఫార్మసీ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, అదేవిధంగా బీటీ రోడ్లు కానీ డెవలప్మెంట్ కార్యక్రమాలకు శంకుస్థాపన జరుగుతుంది. కాబట్టి పెద్ద మొత్తాన మన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
మద్దూరు డెవలప్మెంట్ గురించి సీఎం దృష్టికి పంపిస్తాను. మద్దూరు మండల డెవలప్మెంట్.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం మన ప్రియతమ నాయకులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇరవై ఒకటి తారీఖు రోజు మధ్యాహ్నం మూడు గంటలకు మన కోస్గి పట్టణానికి వస్తున్నారు. కాబట్టి మన మద్దూరు మండలంకి వెళ్ళి ప్రతి గ్రామం నుండి కార్యకర్తలందరూ కూడా భారీ ఎత్తున అట్టి బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా సారు ముఖ్యమంత్రి అయిన రెండు నెలలనే మన కోడంగల్ అనేది అభివృద్ధి వైపు పరిగెడుతుంది. ఈరోజు తీసుకుంటే ఎన్నో సంవత్సరాల నుండి రెండు వేల పద్నాలుగులో శాంక్షన్ అయినటువంటి సిక్స్టీ నైన్ జీవోని ఈరోజు జీవో ఫోర్టీన్గా మార్చి ఆ జీవో కూడా ఈరోజు రేపు ఇరవై ఒకటి తారీఖు రోజు శిలాఫలకం వేస్తున్నారు.
ముఖ్యమంత్రి మొట్టమొదటి కాన్స్టిట్యున్సీ సభ విజయవంతం కావడానికి మనమంతా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటు అత్యధికంగా జన సమీకరణ జన సమీకరణ జనాలు తరలి వెళ్ళి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో దాంట్లో భాగస్వాములు కావాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఏంటంటే ఈ మండల హెడ్ క్వార్టర్లో గతం నుంచి వెనుకబడి ఉన్నది కాబట్టి ఈ వెనుకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి దిశ నడిపించే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. దాంట్లో భాగంగానే మొట్టమొదటిగా ఈ మండల కేంద్రాన్ని మున్సిపాలిటీగా ఏర్పాటు చేయడానికి, అంతేకాకుండా ఇక్కడ ఒక డిగ్రీ కళాశాల ఏర్పాటు కావడానికి, అంతేకాకుండా ఒక ఐటీఐ కాలేజ్, మరియు ఈ మండల కేంద్రంలో ఉన్నటువంటి రోడ్డు, ఆర్ఎండ్బి రోడ్డు ఏదైతే ఉందో దాదాపు ఒక నాలుగైదు కిలోమీటర్లు రోడ్డు వైడనింగ్, రావులపల్లి రోడ్డు కానీ, ఈ నారాయణపేట ముక్కోజి రోడ్డు కానీ, అంతేకాకుండా ఈ ఏవైతే రెనివంత రోడ్డు కానీ, బూరెడ్డి రోడ్డు కానీ, ఎదిరిపాడు రోడ్డు కానీ, గ్రామ పంచాయతీకి వెళ్ళే రోడ్డు, వీటన్నిటిని వైడనింగ్ చేసుకోవడానికి ఇవన్నీ యొక్క పనులకు సంబంధించినటువంటి అంశాలను, దీంతో పాటు మద్దూరులో ఒక స్టేడియం, పార్కులు, ఇతరత్ర అన్ని పనులకు సంబంధించిన ఒక మేనిఫెస్టోను తయారు చేసి ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరిగింది. రేపు జరగబోయే సమావేశంలో కూడా ఈ మండల కార్య మండల నాయకులు, మద్దూరు నాయకుల తరఫున వాటిని ముఖ్యమంత్రి.